ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడాన్ని వ్యతిరేకిస్తూ గుంటూరులో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ మేరకు వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ ఆధ్వర్యంలో శనివారం నగరంలో ప్రదర్శన చేపట్టారు. అనంతరం అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. పేద మధ్యతరగతి ప్రజలకు వైద్య విద్యను దూరం చేసేందుకే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ రాష్ట్ర నాయకులు పోలూరి వెంకటరెడ్డి ఆరోపించారు. పేదలందరికీ ఉచితంగా వైద్య విద్యను అందించేందుకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో 17 మెడికల్ ప్రభుత్వ కళాశాలను ఏర్పాటు చేశారని చెప్పారు. అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేశారని పేర్కొన్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పడాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. మెడికల్ కాలేజీలని ప్రస్తుతానికి ప్రైవేటు వ్యక్తులకు ఇచ్చినప్పటికీ మళ్లీ వైసీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం ఆ ఒప్పందాలను రద్దు చేస్తామని స్పష్టం చేశారు.
కనిపిస్తుందా?
ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యులు పేదల పక్షాన, పేదల కొరకు, పేదల కోసం మరి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా 17 మెడికల్ కాలేజీలు పైగా అనుమతులు తీసుకొని కట్టడం స్టార్ట్ అయి 5 మెడికల్ కాలేజీలు పూర్తయిన సందర్భంగా అందులో పిల్లలు చదువుకున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈ రోజున అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అయితేనేమి, లోకేష్ అయితేనేమి, పవన్ కళ్యాణ్ అయితేనేమి, వాళ్ళకు మద్దతుగా ఉన్న బీజేపీ అయితేనేమి, ఈ అందరూ కలిసి ఈ రోజున ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడానికి కంకణం కట్టుకున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని తీవ్రంగా గుంటూరు జిల్లా న్యాయవాదులుగా పేదల పక్షాన అండగా ఉండటం కోసం తీవ్రంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏదైతే పీపీపీ విధానంలో ఈ యొక్క ప్రైవేట్ మెడికల్ కాలేజీల్ని అమ్మదలుచుకున్నాడో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చట్టాలు చేసి అమ్ముకుంటున్నాడో అదే చట్టాలను తిరిగి మళ్ళీ రద్దు చేసి ఆ 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలుగా మార్చేదానికి రాబోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
కూటమి ప్రభుత్వం పేద వర్గాలకు, దళిత వర్గాలకు మెడికల్ విద్య అనేది ఈరోజు అందుబాటులో లేని వ్యవహారం. ఈరోజు మెడికల్ సీటు కావాలంటే మెరిట్లో ఆ సీటు వస్తే పేద విద్యార్థులు చదువుకోగలరు. కానీ బి కేటగిరీ, సి కేటగిరీలో చదువుకోవాలంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఈ మెడికల్ విద్యను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థులు ప్రతి కుటుంబం నుంచి ఒక డాక్టర్ ఉండాలి, ఆ ఉంటేనే పేద వర్గాలు పేదలకు కూడా మంచి జరిగిద్దని 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొచ్చి వాటిల్లో 5 కాలేజీలను పూర్తి చేసి వాటిలో విద్యార్థులు కూడా చదువుకుంటున్నారు. అటువంటి కాలేజీలను ఈరోజు అప్పలంగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే ప్రయత్నం ఈ కూటమి ప్రభుత్వం చేస్తుంది. ఇది పూర్తిగా పేదలకు వ్యతిరేకం. పేద విద్యార్థులకు ఆరోగ్యాన్ని దూరం చేయటమే. ఈరోజు ఆరోగ్యశ్రీ.
గుంటూరు లీగల్ సెల్ ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయడానికి నిరసనగా మేము నిరసిస్తూ అక్కడి నుంచి ర్యాలీగా వచ్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈ వినతి పత్రాన్ని అందజేశాము.
దుర్మార్గమైన ప్రభుత్వం, బహు దోషకరమైన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఈ భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేదలకి విద్యా వైద్యాన్ని ఉచితం చేయండి అని చెప్పేసి భారత రాజ్యాంగంలో వాటి కొరకు పొందుపరిచి వాటికి ప్రత్యేకమైన రాయితీలు ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి వైద్య కళాశాలలు కూడా ప్రైవేటు కళాశాలకి లీజులకి ఇచ్చి ప్రైవేట్ పరంగా వాళ్ళని అమ్మటానికి ప్రయత్నం చేస్తూ ఉంది. మేము వైఎస్ఆర్సీపీ లీగల్ తరపు నుంచి ఒకటే మేము కోరుతా ఉన్నాం, విద్యను కానీ వైద్యాన్ని కానీ అమ్ముకోమని నీకు ఎవడు చెప్పాడు? నీకు ఎవడు అధికారం ఇచ్చాడు విద్యను అమ్ముకునే అధికారం? మెడికల్ కాలేజీలకి అమ్మటానికి నీకు ఎవడిచ్చాడు అధికారం అని తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు, పీకే పవన్ కళ్యాణ్, మీ అందరికీ మేము హెచ్చరిస్తా ఉన్నాం, నీ అబ్బ సొత్తు కాదు ఇది. వైద్య కళాశాలవి ప్రభుత్వాలవి, పేదలవి, బడుగు బలహీన వర్గాలు, దళితులు, బీసీలు, మైనార్టీలు, అవన్నీ అమ్ముకోవడానికి నువ్వెవడు అసలు? నీకేం సంబంధం? నీకేదో ప్రజల అధికారం ఇస్తే నీ ఇష్టం వచ్చినట్టు పరిపాలన చేయటం కాదు. మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఎవరైతే ప్రైవేట్ కాలేజీలు తీసుకోవాలనుకుంటున్నారో 2029లో మేము వస్తాం. ఏదైతే మీ ప్రభుత్వం అట్టబెట్టిందో వాటన్నిటి మేము వెనక్కి తీసుకొస్తాం. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దయచేసి ప్రైవేట్ కాలేజీలు ఎవరు కొట్టడానికి వీలు లేదని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన ఉండి వారికి వైద్యం అందించే పరిస్థితుల్లో పేదవాడి ఎంబీబీఎస్ చదవాలనే ఉద్దేశంతో మరి రాజ్యాంగంలో పొందుపరిచిన రీతిగా మరి ఈ విధంగా మెడికల్ కాలేజీలు పెడితే 17 మెడికల్ కాలేజీ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మన భారతదేశంలో కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 12 మెడికల్ కాలేజీలే ఉన్నాయి. అలాంటి 12 మెడికల్ కాలేజీల్ని